ఈరోజు మరొకసారి ఒక ఇబ్బందికరమైనటువంటి అంశంతోనే ఈ ప్రెస్ మీటు పెట్టడం అనేది కొంచెం ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ కూడా కొన్ని అనివార్యమైన పరిస్థితుల్లో తప్పక ప్రజలకి కొన్ని వాస్తవాలు తెలియాలి కాబట్టి అధికారంలో ఉన్న ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులు, మంత్రులు ప్రజలని ఏ విధంగా తప్పుదోవ పట్టిస్తున్నారు అని ప్రజలకు చెప్పటానికి తప్పనిసరి పరిస్థితి అయ్యి ఈరోజు ప్రెస్ మీట్లోకి రావాల్సి వచ్చింది. సరే, మనం చెప్పినా చెప్పకపోయినా కొన్ని వాస్తవాలు ప్రజలకు తెలుసు. ఎందుకంటే ప్రజలు అనేవాళ్ళు నిత్యం నాలుగు రకాల మీడియాలని ఫాలో అయ్యి ఏది వాస్తవం ఏది అవాస్తవం అని తెలుసుకునే పరిస్థితుల్లో మనకంటే తెలివిగా ఉన్నారు. కానీ ఒక పార్టీ అధ్యక్షుడిగా బడుగు బలహీన వర్గాల కోసం, ప్రజాస్వామ్య హక్కుల కోసం ఫైట్ చేసేటువంటి పార్టీగా, వ్యక్తిగా, ఒక మాజీ న్యాయమూర్తిగా, ప్రస్తుత న్యాయవాదిగా కొంత సమాచారం ప్రజల దగ్గర లేని సమాచారం నా దగ్గర ఉంటుంది కాబట్టి ఆ సమాచారాన్ని ప్రజలకు ప్రజలకి చెప్పి ఏ విధంగా మన ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులు ప్రజలని మోసం చేస్తున్నారో కొంచెం ప్రయత్నం చేయాలని అనిపించింది నాకు ఈరోజు. వాస్తవంగా ఈ కేసు మొట్టమొదటిసారిగా రెండు వేల పంతొమ్మిదిలో హైకోర్టులో ఫైల్ చేసి ఒక పద్నాలుగు సంవత్సరాల
లైవ్ కట్ అయింది సార్.
ట్రైబల్ మహిళ కోసం హైకోర్టులో గొంతెత్తి, మీడియాలో గొంతెత్తి మొట్టమొదటిసారిగా దీన్ని ప్రపంచం ముందుకు తీసుకొచ్చినటువంటి వ్యక్తిగా కొంత సమాచారం నాకు తెలుసు కాబట్టి ఈ సమాచారాన్ని రాష్ట్ర ప్రజలతో షేర్ చేసుకోవాలి అనేది నాకున్నటువంటి, మా పార్టీకి ఉన్నటువంటి అభిమతం. అందుకోసమే ఈరోజు ప్రెస్ మీట్కి రావాల్సి వచ్చింది. రాష్ట్ర ప్రజలకి విషయాలు చెప్పబోయే ముందు ఒక చిన్న మోరల్ స్టోరీ తోటి నా ప్రెస్ మీట్ని ప్రారంభించాలనిపించింది నాకు ఎందుకో. సరే, ఏంటి శ్రావణ్ గారు ఆ మోరల్ స్టోరీ అంటే, ఒక ఊర్లో ఒక ఆవు, సాధు జంతువు పాపం, ప్రతిరోజు వెళ్ళి తనకు దొరికిన చోట పచ్చిగడ్డి తిని పాపం ప్రశాంతంగా బ్రతికేది. రోజు ఆవు వెళ్ళి ప్రశాంతంగా తనకు దొరికిన చోట వెళ్ళి పచ్చిగడ్డి తిని తన జీవితం ఏదో తను బ్రతుకుతూ ఉంటే అక్కడికి ఒక గుంట నక్క వచ్చింది. గుంట నక్క వచ్చి, రోజు ఈ పచ్చిగడ్డి ఏం తింటావు, నాతో రా, నీకు చాలా అద్భుతమైనటువంటి భోజనం పెట్టిస్తాను, విందు భోజనం పెట్టిస్తాను, అక్కడ మొక్కజొన్న కండెలు ఉంటాయి, నీకు అత్యంత రుచికరమైనటువంటి భోజనం ఉంటుంది అని పాపం ఆవుని నానా రకాలుగా మోసం చేసింది. ఆవు ఏం చేసింది, వద్దొద్దులే, నాకేం అవసరం లేదు, నేను ప్రశాంతంగానే ఈ పచ్చిగడ్డితోనే బతుకుతాను, నాకు కొత్తగా ఏం అవసరం లేదని చెప్పింది. కానీ ఆ గుంట నాకు అంతటితో వదల్లా. ప్రతిరోజు ఆవు దగ్గరికి వెళ్ళి దాంతో స్నేహం చేసి తనకి మంచి మాటలు చెప్పి, ఆ మాటలు చెప్పి, ఈ మాటలు చెప్పి, నీకు అద్భుతమైనటువంటి ఆహారం ఇస్తాను, నీ మిత్రుడిని నేను, నన్ను నమ్ము, నీకోసం నేను అద్భుతమైన ఆహారాన్ని తయారు చేసి పెట్టాను, పలానా చోట అద్భుతమైన ఆహారం ఉంది అని చెప్పేసి ఆ గుంటనక్క ఆవుని మోసం చేసి పాప నాలుగు రకాల మాటలు చెప్పేసి తీసుకొని వెళ్ళింది ఒక మొక్కజొన్న తోటలో. నువ్వు ఇక్కడే ఉండు, నేను లోపలికి వెళ్తాను, అసలు ఎక్కడ భోజనం ఉంది, ఎక్కడ ఏ ఆహారం ఉంది మొత్తం చూసి చెప్తాను, నువ్వు ఇక్కడే నుంచో అని చెప్పి ఆవుని అక్కడే నుంచోబెట్టి లోపలికి వెళ్ళింది నక్క. లోపలికి వెళ్ళి తనకు నచ్చినటువంటి కండెలు మొత్తాన్ని, మొక్కజొన్నతో చేలో ఉన్నటువంటి కండెలు మొత్తాన్ని ఇరుసుకొని సుష్టిగా తింది. ఎంతకీ బయటకు రాకపోతుంటే గుంటనక్క ఆవు పిలిచింది, ఎక్కడున్నావు నువ్వు రా అని. ఇంకా రాలా. మళ్ళీ పిలిచింది, ఇంకా రాలా. ఆవు పెద్దగా అరిచింది. ఎప్పుడైతే పెద్దగా అరిచారో ఆ పొలం యజమాని వచ్చి ఆ పాపం నుంచొని ఉన్నటువంటి ఆవుని చితక బాధేశాడు.
చితక బాధేసేసి నా చేలో పంట తినడానికి ప్రయత్నం చేస్తున్నావా అని ఆవుని చితక బాధి గుంటనక్క పారిపోయింది. మోరల్ ఆఫ్ the story ఏంటి అంటే, పాపం తన జీవితానికి తన కూతురు చనిపోయింది అని సుగాలి ప్రీతి వాళ్ళ మదరు ఒక ఉద్యమం చేసుకుంటూ వెళ్తూ ఉంటే ఆమె దగ్గరికి వెళ్ళి మాయమాటలు చెప్పి నీకు న్యాయం చేస్తానని చెప్పి నీకు అద్భుతమైన విందుంది అని చెప్పి ఆమెను తీసుకొని ఒక చేలో దగ్గరకు వచ్చి మీకు ఏ రోజైతే మంత్రి పదవి వచ్చిందో, ఏ రోజైతే ఉప ముఖ్య పదం ఉప ఉప ముఖ్యమంత్రి పదవి వచ్చిందో, ఏ రోజైతే మీ అవసరం తీరిపోయిందో, పాపం మీకోసం ఆవిడ అరిచింది, ఏమండి పదిహేను పదిహేను నెలలు అయిపోతుంది, ఇంతవరకు నా పాపకు సంబంధించినటువంటి కేసు ఏం తేలలేదని అరిస్తే, నిన్న గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు మాట్లాడినటువంటి మాటలు ఏంటి అనేది మీ అందరూ కూడా ఒకసారి వినాలి. ఎందుకంటే ఉప ముఖ్యమంత్రి గారు నిన్న మాట్లాడినటువంటి మాటలు రాష్ట్ర ప్రజలకి రాష్ట్ర ప్రజలకి ఏం మాట్లాడాలో అర్థం కాని పరిస్థితుల్లోకి తీసుకెళ్ళిపోయింది. నిన్న ఉప ముఖ్యమంత్రి గారు మాట్లాడినటువంటి మాటలు నేను వినిపించబోయే ముందు ఇంతకుముందు ఉప ముఖ్యమంత్రి గారు ఏం మాటలు మాట్లాడారో ఒకసారి మీ అందరికీ వినిపిస్తా. దాని తర్వాత మనం వాస్తవాల కింద మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాం.
సుగాలి ప్రీతి పద్నాలుగేళ్ల బిడ్డని స్కూల్కి వెళ్తే పది మంది నాశనం చేస్తే దాన్ని పట్టించుకోడు ఎవడు? జగన్మోహన్కి బొక్క పడితే చిన్న గులకరాయి పడితే రాష్ట్రం అంతా ఊగిపోద్ది. సగటు మనిషి బాధ మనకి తెలియదు, సగటు మనిషి బాధ మర్చిపోయా. నిజంగా నాకు ఆవేదన ఉంది, ఏడుపు వస్తుంది. తప్పు జగన్మోహన్ రెడ్డి కాదు, మంది. మనకు పౌరుషం చచ్చిపోయింది. ఇందాక తెనాలో చెప్పినట్టుగా
ఇది మళ్ళీ వినాల్సిందే రాష్ట్ర ప్రజలు.
సుగాలి ప్రీతి పద్నాలుగేళ్ల బిడ్డని స్కూల్కి వెళ్తే పది మంది నాశనం చేస్తే దాన్ని పట్టించుకోడు ఎవడు? జగన్మోహన్కి బొక్క పడితే చిన్న గులకరాయి పడితే రాష్ట్రం అంతా ఊగిపోద్ది. సగటు మనిషి బాధ మనకి తెలియదు, సగటు మనిషి బాధ మర్చిపోయా. నిజంగా నాకు ఆవేదన ఉంది, ఏడుపు వస్తుంది. తప్పు జగన్మోహన్ రెడ్డి కాదు, మంది. మనకు పౌరుషం చచ్చిపోయింది. ఇందాక తెనాలో చెప్పినట్టుగా దాస్యం చేసే కంటే కూడా చచ్చిపోవడం మేలు. దాస్యాన్ని ఆపేద్దాం. సుగాలి ప్రీతి పద్నాలుగేళ్ల బిడ్డ
గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ఒకప్పుడు మాట్లాడినటువంటి మాటలు
పోయింది.
ఒక్కసారి రాష్ట్ర ప్రజలకి వినిపించిన తర్వాత ప్రెస్ మీట్ మొదలు పెట్టాలని అనుకున్నాను నేను. ఎందుకంటే ఆయన నిన్న మాట్లాడినటువంటి మాటలకి ఒకప్పుడు మాట్లాడినటువంటి మాటలకి కంపారిజన్ ఏంటో రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలి. బహుశా ఆ సందర్భంలో పవన్ కళ్యాణ్ మాట్లాడినటువంటి మాటలు మాట్లాడేటప్పుడు బీపీ వచ్చి పోతాడేమో అనిపించింది. అంటే ఒక ఎమోషనల్ కనెక్టివిటీ ఉన్నటువంటి ఒక అంశాన్ని తీసుకొని ఒక సినిమా యాక్టరు ఏ విధంగా తను ఆవేశపూరితమైనటువంటి డైలాగులు చెప్పగలడో నిరూపించినటువంటి క్లాసిక్ ఎగ్జాంపుల్ ఇది. రాష్ట్ర ప్రజలు ఒకసారి అర్థం చేసుకోండి. ఒక మనిషి మనుషుల్ని, ప్రేక్షకుల్ని ఎలా ఉన్మాద స్థితిలోకి తీసుకొని వెళ్ళిపోయి ఆ ఉన్మాద స్థితిలో నుంచి అబద్ధాలని నిజాలుగా, నిజాలని అబద్ధాలుగా ఎలా మార్చగలడో చెప్పడానికి క్లాసిక్ ఎగ్జాంపుల్ ఈ కేసు. వాస్తవానికి సినిమాకి, వాస్తవంగా మాట్లాడేదానికి సినిమా డైలాగులకి ఎంత తేడా ఉంటుందని చెప్పడానికి క్లాసిక్ ఎగ్జాంపుల్ ఈ మాటలు. నిన్న మాట్లాడినటువంటి మాట పవన్ కళ్యాణ్, చెట్టు పళ్ళున్న చెట్టుకే రాళ్ళు దెబ్బలు. ఏం పళ్ళు ఉన్నాయ్యా నీ దగ్గర? పోనీ ఏం చెట్టు నువ్వు చెప్పు. నీ మీద రాళ్ళ దెబ్బలు వేయటానికి ఒక రాయి కూడా నీ మీద రాయి వేయటానికి కూడా వ్యర్థమే. ఆ రాయి కూడా నీ మీద వేయటానికి అసహ్యంగా ఫీల్ అవుద్ది. ఎందుకు అంటే ఈ దేశంలో ఒక రాజకీయ నాయకుడు ఇన్ని ఊసర వెళ్ళి మాటలు మాట్లాడగలడని చెప్పడానికి క్లాసిక్ ఎగ్జాంపుల్ మీరు.